నేను మాట్లాడలేదు, మీరు మాట్లాడాక నేను చెప్తే నేను ఉంటాను. బస్సు నువ్వు అటు వెనక్కి వచ్చేయండి మీరు. అన్న కొద్దిగా గ్యాప్ ఇచ్చి రైట్.
భారతదేశ తొలి ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, మహిళ జనార్దన్ కోసం పద్దెనిమిదవ శతాబ్దంలో ఎంతో కృషి చేసి ఈ రోజున భారతదేశంలో మహిళలు ఒక ఉన్నత విద్యకు నోచుకున్నారు అంటే దానికి తొలి అడుగేసింది జ్యోతిరావు పూలే భార్య అయిన సావిత్రిబాయి పూలే గారు. అటువంటి మహనీయురాలకి భారతరత్న అవార్డు ఇవ్వాలని బీసీవై పార్టీ అధ్యక్షులు శ్రీ రామచంద్ర యాదవ్ గారు మొన్ననే కేంద్ర హోంమంత్రివర్యులు శ్రీ అమిత్ షా గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం అనేది జరిగింది. ఈ రోజున సావిత్రిబాయి పూలే గారు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే పూణేలో ఒక పాఠశాలను ఏర్పాటు చేసి బాలికల కోసం వారందరికీ విద్యాబుద్ధులు నేర్పి దేశంలో ఈ రోజున మహిళలందరూ చదువుకుంటున్నారంటే మూల పునాది వేసినది సావిత్రిబాయి పూలే గారు. అలాగే అణగారిన వర్గాల్లో ఉన్న వివక్షతను, అంటరానితనం పైన, అదేవిధంగా సామాజిక బాధ్యతతో ఆ రోజున భర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను, ఆలోచన విధానాలను సావిత్రిబాయి పూలే గారు ముందుకు తీసుకెళ్ళి వారు ఎంతో ఈ ఈ దేశానికి సేవలు అందించడం జరిగింది. అటువంటి మహనీయురాలికి భారతరత్న అవార్డు ఇవ్వాలని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా అయితే సంఘ సంస్కర్తలు కానీ ఎవరిని స్మరించుకోవాలనే ఉద్దేశంతో రామచంద్ర యాదవ్ గారు తొలిసారిగా భారత ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అటువంటి సందర్భంలో సావిత్రిబాయి పూలే గారికి ఖచ్చితంగా భారతరత్న అవార్డు ఇవ్వాలి అని ఏదైతే రామచంద్ర యాదవ్ గారు పూనుకున్నారో ఆ విషయాన్ని పురస్కరించుకుంటే ఈ రోజున రాజమహేంద్రవరంలో గోదావరి ఒడ్డునున్న మహాత్మా జ్యోతిరావు పూలే కాంస్య విగ్రహం దగ్గర సావిత్రిబాయి పూలే గారిని స్మరించుకుంటూ రామచంద్ర యాదవ్ గారికి మహిళల సమక్షంలో పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇంత ఉన్నతమైన ఆలోచనలతో రామచంద్ర యాదవ్ గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాదు ఎక్కడ ఆలోచించిన రీతిలో ఎన్నికలు అయిన తర్వాత కూడా ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా సామాజిక బాధ్యతతో ప్రజల పక్షాన పోరాటం చేస్తూ అనేక అంశాలపై పోరాటాలు చేయడం జరుగుతుంది. రీసెంట్గా సామాజిక వివక్షతకు గురయ్యి అంత్యక్రియలు కూడా నోచుకోలేని ఒక బీసీ వర్గానికి చెందిన నేతను పొదలేని విలేజ్లో ప్రకాశం నగర్ ప్రకాశం డిస్టిక్లో ఆ కుటుంబానికి బాధ్యతగా నిలబడి వారికి మద్దతుగా నిలబడినందుకు ఈ కూటమి ప్రభుత్వం కూడా వారిపైన అక్రమ కేసులు బనాయించడం జరిగింది. అలాగే రిజర్వేషన్ విషయాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అవసరాల కోసం కాదు, అసలు రిజర్వేషన్ అనే అంశం మీద ప్రజలకు వాస్తవాలు తెలియాలి అనే విషయంపై అన్ని వర్గాల ప్రజల్ని కూడా కలుపుతూ ఒక రిజర్వేషన్ అంశం పైన కూడా చర్చా సమావేశం మన విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు వందల మంది ఉపాధ్యాయురాలను పిలిపించి వారికి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా గుర్తించి వాళ్ళందరినీ కూడా సేవా కార్యక్రమాలు వారు చేసే సేవా కార్యక్రమాలన్నింటిని గుర్తించి పరిగణలో తీసుకుని వారికి పురస్కారాలు ఇచ్చి సావిత్రిబాయి పూలే జయంతి రోజున కూడా వారిని స్మరించుకోవడం జరిగింది. ఇలాగా అనేక కార్యక్రమాలని రామచంద్ర యాదవ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల యొక్క ఆదరణ పొందుతూ అంచెలంచెలుగా పార్టీని ప్రజల మధ్యకు తీసుకెళ్తూ ప్రజా ఉద్యమ పోరాటాలు చేస్తూ ఒక నిబద్ధతతో, ఒక ఆలోచన విధానంతో, స్పష్టమైన వైఖరితో సమాజంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనకబడిన ఈ బలహీన వర్గాలు అలాగే మహిళలను కూడా వీళ్ళందరికీ కూడా అండగా ఉంటూ ఒక అన్నలా తోడుంటూ ముందుకు నడిపిస్తూ రాజకీయాన్ని తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంలో రామచంద్ర యాదవ్ గారు అంటే మేము కూడా ఖచ్చితంగా ఉంటామని, మహిళలు కూడా తోడుంటారని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా త్వరితగతిన భారతదేశ ప్రభుత్వం కూడా భారతరత్న అవార్డు సావిత్రిబాయి పూలే గారికి ప్రకటించాలని, ఆ యొక్క మహా మానవురాలికి మనం అందరం కూడా కృతజ్ఞతలు అవుతామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ కార్యకర్త.
పూలే గారి ఆశయం రామచంద్రన్న నాయకత్వం, పూలే గారి ఆశయం రామచంద్రన్న నాయకత్వం, పూలే గారి ఆశయం రామచంద్రన్న నాయకత్వం.